అమరావతి నిర్మాణంలో పాల్పంచుకునేందుకు దేశ విదేశీ సంస్థలు పోటీ పడుతున్నాయి. ఇప్పటికే సింగపూర్ బృహత్ ప్రణాళిక రూపొందిస్తే చైనా సంస్థ గ్యుజో ఇంటర్నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ రాజధానిలో మౌలిక సదుపాయాల కల్పనకు ముందుకొచ్చింది. సీఆర్డీఏతో కలిసి ప్రణాళిక రూపకల్పనల్లో తలమునకలైంది. ప్రపంచ బ్యాంక్తో పాటు జపాన్లోని ఆసియా అభివృద్ధి బ్యాంకు కూడా అమరావతి నిర్మాణంలో భాగస్వామి అయ్యేందుకు ముందుకొస్తోంది.
నవ్యాంధ్ర రాజధాని నగరం అమరావతి ప్రపంచ స్థాయి నగరంగా మారకముందే ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షిస్తోంది. నగర నిర్మాణంలో భాగస్వాములవుతామంటూ వివిధ దేశాల సంస్థలు కదలి వస్తున్నాయి. ప్రత్యేకించి నగర నిర్మాణాల్లో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చైనా ప్రభుత్వ సంస్థ గ్యూజో ఇంటర్నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ కూడా ముందుకు వచ్చింది. అమరావతిలో రహదారులు, వీధులు, మురుగునీటి పారుదల వ్యవస్థ, విద్యుత్, రవాణా లాంటి మౌలిక సదుపాయాలకు ప్రణాళిక వేయడంతో పాటు నిర్మాణం కూడా చేపట్టాలని జీఐసీసీ భావిస్తోంది. ఈ మేరకు ఆ సంస్థ సిబ్బంది సిఆర్డీఏతో కలిసి పనిచేస్తున్నారు. అమరావతి పుష్కర ఘాట్ల నిర్మాణంలోనూ ఇంజనీరింగ్, పురపాలక అధికారులకు సహకరిస్తున్నారు. ఇప్పటికే సింగపూర్ ఉచితంగా అమరావతి బృహత్ ప్రణాళిక అందించింది. ఆ దేశానికి చెందిన సెంకార్ప్ లాంటి సంస్థలు కూడా నిర్మాణంలో భాగమవుతామంటూ ప్రభుత్వాన్ని సంప్రదిస్తున్నాయి. రాజధానిలో శిఖర సౌధాలు, ప్రభుత్వ భవన సముదాయం నిర్మాణానికి జపాన్కు చెందిన మాకి అసోసియేట్స్ ఆకృతుల్ని సమర్పించింది. వీటిలో స్వల్ప మార్పులు చేసి భవనాలను నిర్మించనున్నారు. ప్రపంచవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో నగరాలను నిర్మించడంలో పేరు ప్రతిష్టలు సాధించిన జీఐసీసీ తమ అనుభవాన్ని అమరావతి నిర్మాణంలో వినియోగిస్తామని చెబుతోంది.
We are from the China Con- Construction um, Engineering Company, and uh, we are interested in the development development of the new uh, cap, new capital area, Amaravati city. Actually, yeah, we are promoting the relationship between And- Andhra Pradesh and the Guizhou province in China. We have a lot of ex- experience on constructing a new city. That is why we come here to find op- uh, to help to find opportunities here.
అమరావతిలో పర్యావరణ అనుకూల నిర్మాణాలు, పరికరాల వినియోగం కోసం ప్రపంచ బ్యాంకుతో పాటు జపాన్కు చెందిన ఆసియా అభివృద్ధి బ్యాంకు కూడా ముందుకొచ్చాయి. బాహ్య, అంతర్వలయ రహదారులు, మెట్రో రైల్ లాంటి రవాణా సదుపాయాల ఏర్పాటుకు జపాన్ సంస్థలు సిఆర్డీఏని, ప్రభుత్వాన్ని సంప్రదిస్తున్నాయి. జర్మనీ, యూకేలకు చెందిన సంస్థలు సైతం అమరావతిలో నిర్మాణాలకు సంసిద్ధమంటూ ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకుంటున్నాయి.